సంఖ్యాకాండము ముప్పై నాలుగవ అధ్యాయము మరియు యెహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చెను నీవు ఇస్రాయేలీలతో కనాను దేశమున అనగా పొలిమేరల చొప్పున మీరు చీట్లు వేసి స్వాస్యముగా పంచుకుని కనాను దేశమున మీరు ప్రవేశించుచుండగా మీ దక్షిణ దిక్కు సీను అరణ్యం మొదలుకొని యదోము సరిహద్దు అనగా మీ దక్షిణపు సరిహద్దు ఉప్పు సముద్రము యొక్క తూర్పు తీరము వరకు ఉండును మీ సరిహద్దు దక్షిణము మొదలుకొని అక్రభీము కనమ యుద్ధ తిరిగి సీను వరకు వ్యాపించును అది దక్షిణము నుండి కాదేశు బర్నెయ వరకు వ్యాపించి అక్కడ నుండి హసరద్దారు వరకు పోయి అక్కడ నుండి అస్మోను వరకు సాగును అస్మోను నుండి ఐగుప్తు నది వరకు సరిహద్దు తిరిగి సముద్రం వరకు వ్యాపించును పడమటి సరిహద్దు ఏదనగా మహాసముద్రము అదే మీకు పడమటి సరిహద్దుగా ఉండను మీ ఉత్తరపు సరిహద్దును మహాసముద్రం యుద్ధ నుండి హోరు కొండ వరకు ఏర్పరచుకునవలను హోరు కొండ యుద్ధ నుండి హమాతునకు పో మార్గం వరకు ఏర్పరచుకొనవలను సరిహద్దు సెదాదు వరకు వ్యాపించును అక్కడి నుండి సరిహద్దు జిప్రోను వరకు వ్యాపించును దాని చివర హసరేనాను నద్ద ఉండును అది మీకు ఉత్తరపు సరిహద్దు తూర్పు సరిహద్దు హసరేనా నుండి షెపాము వరకు మీరు ఏర్పరచుకునేవలను షెపాము నుండి సరిహద్దు అయనుకు తూర్పున రిబ్లా వరకు ఉండును ఆ సరిహద్దు దిగి తూర్పున కిన్నెరెతు సముద్రమునొడ్డును తగిలియుండును ఆ సరిహద్దు యోర్దాను నది వరకు దిగి ఉప్పు సముద్రము దనుక వ్యాపించును ఆ దేశము చుట్టూనున్న సరిహద్దుల మధ్యనున్న దేశము మీదయుండనని వారికి ఆజ్ఞాపించుము మోషే ఇస్రాయిలీలతో మీరు చీట్ల చేత పొందబోచున్న దేశమేది యహోవా తొమ్మిది గోత్రములకును అర్ధ గోత్రమునకును దీనిని ఇయ్యవలనని ఆజ్ఞాపించను ఏలయనగా తమ తమ పితరుల కుటుంబముల ప్రకారము రూబేనియులను గాదీయులను తమ తమ స్వాస్య్యములనొందరి మనిషే అర్ధగోత్రపు వారు తమ స్వాస్య్యమును రి ఆ రెండు గోత్రపు వారును అర్ధ గోత్రపు వారును సూర్యోదయ దిక్కున అనగా తూర్పు దిక్కున ఎరుకో యోధ యోర్ధాను యువతల తమ తమ పొందిరని చెప్పను మరియు యహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చను ఆ దేశమును మీకు స్వాధ్యముగా పంచిపెట్టవలసిన వారెవరనగా యాజకుడైన ఎలియాజరును నూను కుమారుడైన యహోషివయుయు మరియు ఆ దేశమును మీకు స్వాధ్యముగా పంచిపెట్టుటకు ప్రతి గోత్రములో ఒక్కొక్క ప్రధానుని ఏర్పరచుకొనవలను వారెవరనగా వారి గోత్రములో ఎఫ్ఎన్ఏ కుమారుడైన కాలేబు షెమ్యోనియుల గోత్రములో అమీహుదు కుమారుడైన షెమూయెలు బెన్యామేనిల గోత్రంలో హిస్లోను కుమారుడైన ఎలీదా దు దానియుల గోత్రంలో యుగ్లీ కుమారుడైన బుక్కి ప్రధాని యోసేపు పుత్రులలో ఎఫోదు కుమారుడైన హన్నియేలు మనషీల గోత్ర ప్రధాని ఎఫ్రాయిల గోత్రంలో షిప్తాను కుమారుడైన కెముయేలు ప్రధాని జెబులినిల గోత్రంలో పర్నాకు కుమారుడైన ఎలీషాపాను ప్రధాని ఇస్సాకారిల గోత్రంలో అజాను కుమారుడైన పల్తీయేలు ప్రధాని అషేరీల గోత్రంలో షెలోమి కుమారుడైన అహీహుదు ప్రధాని నఫ్తా గోత్రములో గోత్రంలో అమీహుదు కుమారుడైన పెదహేలు ప్రధాని కనాను దేశంలో ఇస్రాయేలీలకు వారి వారి స్వాత్స్యములను పంచిపెట్టుటకు యహోవా ఆజ్ఞాపించిన వారు వీరే ఆమెన్